హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Amma Chethi Vantalu. ఈరోజు స్పెషల్ చేపల పచ్చడి. ఈ చేపల పచ్చడి తయారీ విధానం చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి.
ఈ చేపల పచ్చడి తయారీ విధానం, కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
ఫిష్ పచ్చడకు కావాల్సిన పదార్థాలు కారం, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, గరం మసాలా, ఒక స్పూన్ పసుపు, జీలకర్ర మెంతుల పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె. రెండు కిలోల చేప ముక్కలు. మేమైతే రెండు కిలోల చేపలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. కట్ చేసుకొని ఫ్రెష్గా కడుక్కొని చేప ముక్కలన్నింటినీ కూడా ఒక పొడి బట్ట వేసుకొని తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకున్నాం. ముక్కలన్నింటికి కూడా తడి లేకుండా పొడిగా ఆరితేనే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న ఫిష్ ముక్కలన్నింటిని కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. కొన్ని కొన్ని ఫిష్ ముక్కల్ని ఆయిల్లో వేసుకుందాం. ఈ ముక్కలన్నింటిని కూడా పైకి తేలిన తర్వాత జల్లిగంటతో ఇట్లా తిరిగేసుకోవాలి.
ఇట్లా తిరిగేసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల ముక్కలన్నీ కూడా సమానంగా వేగుతాయి. ఈ ఫిష్ ముక్కలన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగినాయి. ఈ వేగిన ఫిష్ ముక్కలన్నింటినీ జల్లిగంటతో తీసుకొని ఆయిల్ మొత్తం మడిసిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకుందాం.
మిగిలిన ఫిష్ ముక్కలను కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. మిగిలిన ఫిష్ ముక్కలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు ఫ్రై అయినాయి. ఈ ఫ్రై అయిన ముక్కలన్నింటిని కూడా వేరే బౌల్లో తీసుకుందాం.
ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ ఫిష్ ముక్కలను అన్నింటినీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. నాలుగైదు ఎల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా డీప్ ఫ్రై చేసిన ఆయిల్లో ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నాలుగు ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు అన్నీ వేసుకొని ఈ ఆయిల్ మొత్తం చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ మొత్తం చల్లబడిపోయింది. ముందుగా మనం తీసుకున్న నాలుగు చెంచాల కారం, ఎండు కారం మంచిగా కలుపుకోవాలి. కారం మొత్తం ఉండలు లేకుండా కలుపుకొని మూడు చెంచాల ఉప్పు, రెండు చెంచాల ధనియాల పొడి, ఒక చెంచాడు జీలకర్ర మెంతుల పొడి, ఒక చెంచాడు గరం మసాలా. ఈ మసాలాలన్నీ కూడా నూనెలో ఉండలు లేకుండా నూనెలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న చేప ముక్కలన్నింటిని కూడా కొన్ని కొన్నిగా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. వేసుకున్న చేప ముక్కలన్నింటికి మసాలా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి.
మసాలాలన్నీ పట్టే విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా నిమ్మరసం అయితే పోసుకోవాలి. నిమ్మరసం పోసుకొని బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా గ్రేవీగా ఉండే spicy గా ఉండే మన చేపల పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.